Welcome back to Bigg Boss Telugu season 9 analysis. So మనం నామినేషన్ టాస్క్లో తనూజ గారికి పవన్ గారికి మధ్యలో ఒక రేంజ్లో ఇద్దరికి ఆర్గ్యుమెంట్ జరిగింది. సో ఆర్గ్యుమెంట్లో కొంచెం తనూజ గారు చాలా హైపర్ అయ్యారు. At the same time Pawan గారు కూడా అదే విధంగా హైపర్ అవ్వటం. సో కొంచెం తనూజ గారు ఎక్కువ ఎమోషనల్ అయ్యి ఆ బాటిల్ తీసుకుని తనకు తనే తల కొట్టుకోవడం ఇవన్నీ. తర్వాత తనూజ గారు చాలా ఫీల్ అయిపోయి పవన్ గారికి ఆల్రెడీ చెప్పారు. సో ఇది కొంచెం నేను ఎక్కువ మాట్లాడాను, నువ్వు ఎక్కువ ట్రిగ్గర్ చేశావు, ఏమనుకోవద్దు అనటం. సో పవన్ గారు కూడా అబ్బే అది అంతా అయిపోయిన విషయం మర్చిపోండి అని పవన్ అనటం. సో ఓవరాల్గా లాస్ట్లో తనూజ గారు నువ్వు ఏదైనా హర్ట్ అయి ఉంటే నిన్న జరిగిన ఇన్సిడెంట్కి, సో నాకు నేనే నచ్చటం లేదు అంతగా అరవటం, కాబట్టి సారీ చెప్పడం అనేది సో తనూజ గారి యొక్క మంచితనాన్ని మళ్ళీ నిరూపించుకుంది. సో ఆడియన్స్ అనేవాళ్ళు అంటే తప్పు తన వైపు ఉంది లేదు, అంతగా అరవాల్సిన పని లేదు అని ఫీల్ అయ్యి సారీ చెప్పడం అనేది ఒక విధంగా కరెక్టే. సో తర్వాత ఈ టాస్కుల్లో first finalist, so ticket finale టైప్లో అనుకోండి ఇది కూడా. సో ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్క్లో ఒక వింత ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చారు రీతు గారు. అదేంటంటే ఫస్ట్ ముగ్గురు ఎనీ 3 మెంబర్స్ స్టార్ట్ చేయొచ్చు అనగానే అందరు సైలెంట్గా ఉంటే పవన్, ఎమాన్యుయల్ అండ్ కళ్యాణ్ వీళ్ళు ముగ్గురు ఆడడానికి రెడీ అయ్యారు. సో అనౌన్స్మెంట్ కూడా జరిగింది అండ్ తనూజ గారు కూడా చెప్పారు. సో అంతా అయిపోయిన కాసేపటికి రీతు గారికి ఒక స్కెచ్ గీశారు, మనం ఈజీగా గెస్ చేయొచ్చు. అదేంటంటే యాక్చువల్గా సైలెంట్గా ఉండి నేను ఆలోచిస్తూ ఉన్నాను, నన్ను ఎవరు అడగలేదు, మీకు మీరే డిసైడ్ అయిపోయారని గొడవ గొడవ చేసి రచ్చ రచ్చ చేశారు. తర్వాత అందరూ ఎమాన్యుయల్ గారు, అందరూ కళ్యాణ్, భరణి గారు అందరూ చెప్పారు, అసలు దానిలో ఏముంది, అసలు మీరు చెప్పలేదు, లేకపోతే నాకు కొంచెం టైం ఇవ్వండి అని అడిగితే ఆగేవాళ్ళం కదా, నీకు నువ్వు సైలెంట్గా ఉన్నావంటే కావాలని తనకి ఫస్టే ఆడాలని ఎందుకు ఇంట్రెస్ట్ కలిగిందంటే కొంచెం ఆ గొడవ రచ్చ చేస్తే ఎమాన్యుయల్ గారు కానీ కళ్యాణ్ గారు కానీ ఎమాన్యుయల్ గారు కానీ కళ్యాణ్ గారు కానీ కొంచెం గివప్ చేసి పక్క తప్పుకుంటే వాళ్ళిద్దరిలో తను ఆడితే విత్ పవన్ ఉంటాడేమో, సో పవన్ హెల్ప్తో కొంచెం గెలవచ్చు అని రీతు గారు స్కెచ్ గీశారు. సో ఇది అర్థం చేసుకున్న దానికి ఒక పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. రీతు అండ్ తనూజ గారు కూడా ఒక రేంజ్లో ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు. సో చాలా తెలివిగా తనూజ గారు ఇక్కడ ఓ తన ప్లాన్ అర్థమైంది. కళ్యాణ్ కానీ ఈ గొడవ ఈ రచ్చ చూసి కళ్యాణ్ కానీ ఇమాన్యుయల్ గారు కానీ పక్క తప్పుకుంటే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళ ప్లేస్లో రీతు గారు ఆడితే పవన్ హెల్ప్తో గెలవచ్చు అనేది రీతు ప్లాన్ ఏమని నేను అనుకుంటున్నాను. సో అది గమనించిన తనూజ గారు చాలా తెలివిగా మన పవన్ గారి దగ్గరికి వెళ్ళిపోయి తను ఆడాలని చాలా ఇంట్రెస్టింగ్గా ఉందంట, ఆల్రెడీ నువ్వు చెప్పావు కదా నేను ఎలాగైనా ఆడతాను, I'm flexible అన్నట్టు చెప్పావు, కాబట్టి మీ ఫ్రెండే కదా తనకు ఛాన్స్ ఇవ్వు అని పవన్ అడిగేసరికి పవన్ ఒప్పేసుకున్నాడు. సో రీతుకి అబ్బా ఒప్పేసుకున్నాడు, అతను ఉంటే బాగుంటుంది అనేది తన గేమ్ ప్లాన్. సో అందుకనే పవన్తో రీతు గారు అన్నారు, మళ్ళీ నా కోసం నువ్వు త్యాగం చేసినట్టు, నా కోసం నువ్వు గివ్ అప్ చేసినట్టు, నీ వల్ల నేను గెలిచినట్టు, అలాంటి న్యూస్ వస్తాయి, అలాంటి రూమర్స్ వస్తాయి, మళ్ళీ ఆలోచించు అని ఇంకో ఛాన్స్ ఇవ్వడానికి ట్రై చేసింది. ఎందుకంటే పవన్ ఆడితే రీతుకి హెల్ప్ అవుతుంది అనమాట. సో కానీ పవన్ లేదు లేదు, నేను ఈ ముగ్గురు మెంబర్ సెలక్షన్ అప్పుడు ఆల్రెడీ చెప్పాను, నేను ఎలాగైనా పర్వాలేదు అన్నాను కాబట్టి నువ్వే ఆడు అనగానే అబ్బా ఛాన్స్ మిస్ అయిందని అనుకుంది. సో తర్వాత సంచాలకు ఎవరిని పెట్టాలి అనగానే భరణి గారికి బాగా ఈ అనుకోకుండా పాపం ఆమె బ్యాడ్ లక్ ఏంటంటే సో మ్యాథ్స్ ఇది ఇచ్చేశారు, ప్లస్లు, ఎడిషన్లు, సబ్స్ట్రాక్షన్లు, డివిజన్లు ఇచ్చేసరికి ఆల్రెడీ రీతు గారు మ్యాథ్స్లో చాలా వీక్ అంట. మనం ఆల్రెడీ చూసాం లైవ్లో బిగ్ బాస్ గారు అడగటం, సో చిన్న చిన్న క్యాలిక్యులేషన్స్ కూడా చెప్పకపోవడం మనం గమనించాం. సో ఆమె బ్యాడ్ లక్ ఏంటంటే ఆమె ఫస్ట్ ఆడటం ఏదో అడ్వాంటేజ్ అవుతుంది అని అనుకుంది. ఆమె బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ మ్యాథ్స్ తనకి అసలు మ్యాథ్స్లో చాలా పూర్ అంట రీతు గారు. సో తనే చెప్పారు, తను బైపీసీ స్టూడెంట్, నేను బైపీసీ స్టూడెంట్, మ్యాథ్స్లో పూర్ అని చిన్న చిన్న క్యాలిక్యులేషన్ కూడా చెప్పలేకపోయింది. సో సంచాలక ఎవరిని తీసుకోవాలి అనగానే భరణి గారికి బాగా మ్యాథ్స్ వచ్చు కదా అని ఎమాన్యుల్ గారు కళ్యాణ్ గారు మన రీతు గారితో డిస్కషన్ చేస్తూ ఉంటే ఇక్కడ ఒక స్కెచ్ గీశారు రీతు గారు. సో ఇక్కడ పవన్ చాలా త్యాగం చేశాడు, అసలు పవన్ ఆడాల్సింది గేమ్, సో పవన్ పక్క తప్పుకున్నాడు కాబట్టి పవన్ని సంచాలక చేద్దాము అని చాలా తెలివిగా రీతు గారు పవన్కి నీ సంచాలక చేయాల్సిందే అని పట్టుపట్టేసరికి వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. సో ఎందుకు పవన్ని సంచాలకగా తను ప్రపోజ్ చేసిందో మనం చెప్పొచ్చు. సో పవన్ ఆ విధంగా ఏదన్నా ఒక పర్టికులర్ సిచ్యువేషన్లో సంచాలక నిర్ణయం అనేది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. సో ఆ విధంగా పవన్ ద్వారా సపోర్ట్ దొరుకుతుందేమో అని ట్రై చేసింది. కానీ ఆ మ్యాచ్లో వీక్ వల్ల సో ఒక్క పాయింట్ కూడా రాలేదు. సో ఆటోమేటిక్గా ఓడిపోవాల్సి వచ్చింది పాపం రీతు గారు. సో ఇదొక ఇన్సిడెంట్. తర్వాత మన ఎమాన్యుల్ గారు సంజన గారితో టాస్క్ ఆడటం ఎంతవరకు కరెక్ట్? సో యాక్చువల్గా ఎమాన్యుల్ గారు గెలిచిన తర్వాత ఎవరో ఒకళ్ళని సెలెక్ట్ చేసుకోవాలంటే సంజన గారికి అప్పుడే ఆడాలని లేదు, ఎస్పెషల్లీ ఎమాన్యుల్ గారితో అసలు ఆడాలని లేదు. సో సంజన గారు అదే చెప్తున్నారు, నువ్వు నీతో టాస్క్ ఆడిన వాళ్ళు ఇంతవరకు ఎవరు గెలవలేదు, ఎస్పెషల్లీ నేను గెలవలేను కాబట్టి నేను ఆడను మొర్రు అని చెప్తున్నా సరే, లేదు లేదు నువ్వు గెలిస్తే ఈ ప్లేస్ అంతా, ఈ ప్లాంక్స్ అంతా నీకే, ఈ స్క్వేర్స్ అంతా నువ్వే ఆక్యుపై చేసుకోవచ్చు, నీకు ప్లస్ అవుతుంది అని ఇమాన్యుల్ గారు చెప్పడం కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. సో ఆ ఈమెతో ఆడి, ఇతనితో ఆడి ఆమె ఎలా గెలుస్తుందని అనుకున్నాడో మనకు అర్థం కాలేదు. సో ఓవరాల్గా గేమ్ ఆడారు. ఆ గేమ్లో కూడా క్లారిటీ లేదు, ఆ థ్రెడ్ వదిలేయటం వల్ల ఓడిపోయారు అని సంజన గారిని ఓడిపోయినట్లు ప్రకటించారు. సో యాక్చువల్గా లైవ్లో చూసిన వాళ్ళు చెప్పడం ఏంటంటే ఫస్ట్ ఎమాన్యుల్ గారు అసలు ఆ థ్రెడ్ వదిలేశారంట, కానీ ఎమాన్యుల్ గారు ఎక్కువ బాల్స్ వేశారు సంజన గారి కన్నా. కానీ ఆ థ్రెడ్ వదలటం వల్లే నిన్ను గేమ్ నుంచి తొలగించడం అనేది కరెక్ట్ కాదేమో అని చాలామంది యొక్క అభిప్రాయం. సో అది బిగ్ బాస్ గారు తర్వాత సాటర్డే రోజు చెప్తే చెప్పొచ్చు, చూద్దాం. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎమాన్యుల్ గారు అండ్ సంజన గారి మధ్యలో ఉన్న బాండింగ్ మన అందరికీ తెలుసు. సో కరెక్ట్గా అవసరమైన ప్లేస్లు ఇప్పుడు ఆమెకి చాలా అవసరం ఇది. సో తను హెల్ప్ చేయాలని చేసుకోవచ్చు, కానీ నేను అప్పుడే ఆడను అన్న వ్యక్తితో బలవంతంగా ఆడించడం కరెక్ట్ కాదేమో అని సంజన గారు చాలా ఎమోషనల్ అయ్యి అదే విషయం కూడా చెప్పారు. సో దానికి కరెక్ట్గా అవసరమైనప్పుడు హెల్ప్ చేయడు, అనేది ఇంకోసారి ప్రూవ్ అయింది. ఆ హంగ్రీ మాన్స్టర్ గేమ్లో కూడా దివ్యాకి సపోర్ట్ ఇచ్చాడు మన ఇమాన్యుయల్ గారు. సో తనకి ఎప్పుడో సపోర్ట్ చేసిందని. సో వీళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ కోసమైనా సరే ఇమాన్యుయల్ గారు యాక్చువల్గా సంజన గారు సపోర్ట్ చేయాల్సింది. అప్పుడు కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు, చాలా ఎమోషనల్ అయ్యారు సంజన గారు. సో ఇప్పుడు కూడా ఈ టాస్క్లో కూడా నేను ఆడలేను, నేను లాస్ట్లో ఆడతాను అని చెప్పినా సరే నువ్వు గెలిస్తే నాకు మంచిది, నీ చేతిలో ఓడిపోతే నాకు చాలా ఇష్టము ఇలాంటి చెప్పేసి ఆమెను బలవంతంగా ఆడించి చివరికి ఓడిపోవడంతో ఇమాన్యుయల్ గారు నాకు అంత బాండింగ్ అంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. సో అవసరమైనప్పుడు ఇమాన్యుయల్ నాకు హెల్ప్ చేయటం లేదు అనే భావంతో చాలా ఎమోషనల్ అయ్యారని తెలుస్తుంది సంజన గారు. సో అది దాదాపు కరెక్టే అనిపిస్తుంది. సో ఇమాన్యుయల్ గారి నుంచి ఆటపరంగా మిగతా వాటిలో ఏదో సపోర్టు ఉందేమో కానీ కరెక్ట్గా అవసరమైనప్పుడు ఇమాన్యుయల్ గారు సంజన గారికి సపోర్టు ఇవ్వలేదు అనేది ఆడియన్స్కి అర్థమైపోయింది. సో తర్వాత పవన్ అండ్ తనూజ గారు అండ్ భరణి గారు ఆడిన గేమ్లో కొంచెం మన పవన్ గారు కొంచెం బాగా ఫిజికల్గా వెళ్ళిపోయినట్టు అనిపించింది. సో ఆ మీద పడటం కానీ కాళ్ళు పట్టుకొని లాగటం కానీ, సో తనూజ గారు ఒక రేంజ్లో ఇచ్చి పడేశారు. సో మళ్ళీ ఎలాంటి కంప్లైంట్ వస్తుందో అని పాపం పవన్ గారు కూడా కొంచెం కాంప్రమైజ్ అయ్యారు. సో ఓవరాల్గా తనూజ గారు గెలిచారు. సో కొంచెం భరణి గారు ఇద్దరు కలిసి కూడా అక్కడ ఫ్లవర్స్ లాగేయాల్సి వచ్చింది. సో ఓవరాల్గా తనూజ గారు గెలిచారు. సో తనూజ గారు సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకోవటం, ఇక్కడ తనూజ గారు సుమన్ శెట్టి గారు ఇద్దరు ఆడిన గేమ్లో భరణి గారు సుమన్ శెట్టికి సపోర్ట్ ఇచ్చారంట. సో అక్కడ డెఫినెట్గా మనం వచ్చే ఎపిసోడ్స్లో చూస్తాం, డెఫినెట్గా తనూజ గారు ఫీల్ అవుతారు. అఫ్ కోర్స్ భరణి గారు అండ్ సుమన్ శెట్టి గారు చాలా క్లోజ్, బట్ ఈవెన్ దో తనూజ గారు భరణి యొక్క సపోర్ట్ని డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తుంది తనకున్న బాండింగ్తో. సో ఇక్కడ భరణి గారు మనం ఆ ప్రొమోలో కానీ లైవ్లో కానీ చూస్తే ఎక్కువ సుమన్ శెట్టి గారికి సపోర్ట్ ఇచ్చారు. సో లాస్ట్లో సుమన్ శెట్టి గారు విన్ అయ్యారు. మన తనూజ గారికి ఉన్న ఆ ఎల్బో పెయిన్ వల్ల ఎక్కువసేపు పట్టుకోలేకపోయారు. సో ఓవరాల్గా పవన్, భరణి అండ్ తనూజ గేమ్లో వాళ్ళతో గెలిచినా సరే తర్వాత సుమన్ శెట్టి గారిని సెలెక్ట్ చేసుకుని సుమన్ శెట్టి గారి చేతిలో ఓడిపోయారు. సో అది ఒక ఎత్తు అయితే భరణి గారు తనకు సపోర్ట్ ఇవ్వలేదు అనే పాయింట్ ఏమన్నా తనూజ గారు తీయొచ్చు అనేది మనకి వచ్చే ఎపిసోడ్స్లో తెలుస్తుంది. సో అది ఏ విధంగా, సో మీరు గమనిస్తే తను ఎమోషనల్ అవుతున్నప్పుడు అంత భరణి గారు గారి దగ్గరికి వెళ్ళలేదు. సో చూద్దాం ఇది నెక్స్ట్ ఎలా దేనికి దారితీస్తుందో. సో తర్వాత ఓవరాల్గా ఎల్బో పెయిన్తో సో తను మెడికల్ రూమ్కి వెళ్ళింది, తనూజ గారు మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. ఆ గేమ్ అయిపోయిన వెంటనే తనూజ గారు మెడికల్ రూమ్కి తీసుకెళ్లారని చెప్తున్నారు. So this is all about మన analysis Bigg Boss season 9 Telugu. చూద్దాం, ఇది బిగ్ బాస్, సో ట్విస్టులు రకరకాలుగా ఉంటాయి. సో ఇది నా అనాలిసిస్. దీని మీద మీ కమెంట్స్ చెప్పండి, ఈ వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ భలారే డింబకాని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.